Hi friends, welcome to M N R skill channel. ఈ ఏడాది ఏడు పది తరగతులు చదువుతున్న విద్యార్థులకు శుభవార్త. E E M T two thousand twenty four అంటే ఎడ్యుకేషన్ ఎపిఫనీ మెరిట్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా నగదు బహుమతులు, మెరిట్ సర్టిఫికేట్లు, మెడల్స్ వంటివి అందజేయడం జరుగుతుంది. ఎందుకు, ఎలా అందజేయడం జరుగుతుందో పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలియని వారికి అనేక మందికి తెలియజేయగలరు. EEMT రెండు వేల ఇరవై నాలుగు పూర్తి సమాచారం వివరాలను చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి మరియు ఏడవ తరగతి విద్యార్థులు వీటికి అర్హులు. ఈ మెరిట్ టెస్ట్ రెండు విడతలుగా జరుగుతుంది. ఒకటి ప్రిలిమ్స్ పరీక్ష, ఇది జనవరి ఇరవై మూడవ తేదీన. అలాగే రెండోది మెయిన్స్ పరీక్ష, ఇది జనవరి ముప్పై ఒకటో తేదీన జరుగుతుంది. ప్రిలిమ్స్లో సెలెక్ట్ అయిన వారు మెయిన్స్కు వెళ్తారు. ఇందులో సెలెక్ట్ అయినటువంటి వారికి రాష్ట్ర స్థాయి, అలాగే జిల్లా స్థాయిల్లో, మండల స్థాయిల్లో బహుమతులు, నగదు బహుమతులు, అలాగే సర్టిఫికేట్స్ వంటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ మెరిట్ టెస్టు ఆన్లైన్లోనే జరుగుతుంది. ఈ మెరిట్ టెస్ట్కి గణితం అంటే మ్యాథ్స్, సైన్స్ అంటే పిఎస్ మరియు ఎన్ఎస్, అలాగే సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి. ప్రిలిమ్స్లో అరవై ప్రశ్నలు వంద మార్కులు ఉంటుంది. మెయిన్స్లో అరవై ప్రశ్నలు వంద మార్కులకు ఉంటుంది. పరీక్ష ఒక గంటలో రాయాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్లో నలభై శాతం పైబడిన వారు మెయిన్స్కి అర్హత పొందుతారు. మెయిన్స్లో యాభై శాతం మార్కులు పొందిన వారు బహుమతులకు అర్హులు అవుతారు. ఈ మెరిట్ టెస్ట్కు ఎనభై శాతం సిలబస్ నుంచి ప్రశ్నలు ఉంటాయి. మిగిలిన ఇరవై శాతం జనరల్ నాలెడ్జ్, యాప్టిట్యూడ్ నుండి ఉంటాయి. ఇది డిసెంబర్ నెలాఖరు వరకు ఉన్న సిలబస్ నుంచి ప్రశ్నలు వస్తాయి. ఈ మెరిట్ టెస్టు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికితీయటయే ముఖ్య ఉద్దేశం. ఈ సదావకాశాన్ని ప్రతి ఏడో తరగతి చదువుతున్న, పదో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు వినియోగించుకోగలరని కోరుకుంటూ, ఇంకా పూర్తి వివరాల కొరకు వెబ్సైట్లో కానీ లేదా nine triple six seven four seven double nine six అనే ఫోన్ నెంబర్కి కానీ సంప్రదించి తెలుసుకోవచ్చు. మరి మెరిట్ టెస్ట్కి అప్లై చేయడం ఎలా అనే విషయాన్ని తెలుసుకున్నట్లయితే దీనికి ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. ఉచితంగానే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్కి లింక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో లింక్స్ ద్వారా ఏమేమి అప్లై చేసుకోవాలి, సమాచారం ఏమేమి ఇవ్వాల్సి ఉందో ఇక్కడ పూర్తిగా ఉంది. చూసి చదివి అర్థం చేసుకొని అప్లై చేయగలరు.
అలాగే రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది, జిల్లా స్థాయిలో ఏ విధంగా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది, మండల స్థాయిలో ఏ విధంగా బహుమతులు ఇవ్వడం జరుగుతుందో కూడా ఈ వీడియోలో పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ బాగా చదివి అర్థం చేసుకొని అప్లై చేయగలరు. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. లింక్స్ ద్వారా అప్లై చేసుకోండి. మరి ఈ లింక్స్ ద్వారా అప్లై చేయుటకు చివరి తేదీ జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. త్వరపడండి, వెంటనే అప్లై చేసుకోండి. మీ టాలెంట్ని వెలికి తీయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలియని వారికి ఈ వీడియోను తెలియజేయగలరని కోరుకుంటూ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ ద్వారా అప్లై చేసుకోగలరని తెలియజేస్తూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి. ధన్యవాదములతో.